సోమవారం రోజు సాంబ్రాణి ధూపం వేస్తే మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, మనశ్శాంతి ఏర్పడుతుంది, అలాగే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. శరీరానికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా మంగళవారం రోజు ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ సాంబ్రాణి ధూపం వేస్తే శత్రు భయాలని తొలగింపజేసుకోవచ్చు. ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఉన్న శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. కంటికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు మంగళవారం పూట ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయండి. గుగ్గిలం పొగ మంగళవారం వేయండి. అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడచ్చు. కుమారస్వామి విశేషమైన అనుగ్రహం కూడా మంగళవారం పూట సాంబ్రాణి ధూపం వేస్తే తొందరగా కలుగుతుంది. అలాగే బుధవారం పూట సాంబ్రాణి ధూపం వేస్తే నమ్మక ద్రోహం అనేది జరగదు. చాలామంది ఎదుటి వాళ్ళని నమ్మి మోసపోతూ ఉంటారు. అలాంటివి జరగకుండా ఉండాలంటే, నమ్మక ద్రోహాలు లేకుండా ఉండాలంటే